గేటు 2020-25 ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో ఆల్ ఇండియా సిక్స్త్ ర్యాంక్ రావడం తనకు సంతోషంగా ఉందని నరసరావుపేటకు చెందిన పెంటేల జశ్వంత్ భవానీ పేర్కొన్నాడు. దీనికోసం తల్లిదండ్రుల ప్రోత్సాహకంతో జాబు వదిలేసి ఒక సంవత్సరం పాటు కష్టపడ్డానని అన్నారు. ఫలితాలలో దేశవ్యాప్తంగా 6వ ర్యాంకు సాధించిన సందర్భంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు జశ్వంత్ భవానీకి ఫోన్ కాల్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. అత్యుత్తమ ర్యాంకు సాధించి రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచారని అభినందించారు.
నా పేరు జశ్వంత్ భవానీ. నేను ఇప్పుడు గేట్ 2025 ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో ఆల్ ఇండియా ర్యాంక్ 6 వచ్చింది నాకు. దీనికోసం నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి కష్టపడ్డాను. ముంబైలో జాబ్ వదిలేసి ఇంటికి వచ్చాను. అండ్ జాబ్ వదిలేద్దాం అనుకున్న వెంటనే పేరెంట్స్ దానికి ఒప్పుకున్నారు. ఎందుకంటే ఎంటెక్ చేద్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఎప్పుడూ చేయలేకపోయాను. సో ఇప్పుడు ఫుల్ డెడికేషన్తో దీనికి మాత్రమే టైం ఇచ్చి దీనికి మాత్రమే ప్రిపేర్ అయ్యి ఫైనల్గా మంచి రిజల్ట్ వచ్చింది. చాలా ఆనందంగా ఉంది.
Bharatha Vanitha TV.